పర్లేదు. మీరు దిగండి, రండి, మీరు మాట్లాడండి, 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 మీరు మాట్లాడండి.
అడ్డంగా తీయండి, అడ్డంగా తీయండి, వీడియో అడ్డం పెట్టండి, ఫోన్ అడ్డం పెట్టండి.
అది తీయమన్నారు అన్నారు ముందు.
పక్క పక్క కొంచెం పక్క.
వెనకాల వెనకాల వెనకాలే.
తీయనికల్లే
ఈ తలకైతే తలకైతే వేయాలి ఫస్ట్. అయ్యింది.
చాలు, అలాగే చాలు.
దీనికి
ఇక దీన్నే తీయ.
నాలుగు బయట పైకి లేకపోయారు అదాల.
గట్టి గట్టి పట్టుకోండి, గట్టి పట్టుకోండి.
ఏ నెంబరు?
రండి రండి సార్, రండి, మీరు కూడా రండి, రండి సార్.
జై శ్రీరామ్, జై. ఎదరకరా, వాయిస్ క్లారిటీ ఉంటుంది.
చాలు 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 చాలు. చేయి పెట్టండి పైన.
జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు మన పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం యాగార్లపల్లి కొత్త బ్రిడ్జి మీద ఇక్కడ మా తల్లి గో గోవధ జరుగుతుంది యథేచ్ఛగా. మన తల్లి గోమాతని వృషభాన్ని ఈరోజు వధించి ప్రతి వారం ప్రతి వారంలో రెండు రోజులు, తెల్లారితే ఆదివారం అనగా, తెల్లారితే మంగళవారం అనగా రెండు రోజులు కూడా మన తల్లి గోమాతని వధించి ఇక్కడ నుంచి తరలిస్తున్నారు. ఈ రోజున మన ధర్మ సంస్థాపన ఫౌండేషన్ నుంచి మన సభ్యులు అందరూ కలిసి ఈ గోవధను ఆపడం జరిగింది. మన డిపార్ట్మెంట్ వారికి కూడా తెలియజేస్తే వాళ్ళు వచ్చారు. మన చట్టపరంగా కూడా మన తల్లి గోమాతని మనం పలానా సెక్షన్ ద్వారా మనం కేసు నమోదు చేయొచ్చు. ఈ రోజున మన డిపార్ట్మెంట్ వారు మనకి సహకరిస్తారు ఈ అక్రమ గోవధను ఆపడానికి. Section one one double six, section two nineteen, section one two one two zero A, section one two zero B, two seventeen W, thirty five, thirty four, thirty seven, fourteen, twenty one of I P C పద్దెనిమిది వందల అరవై ప్రకారం మన దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు నమోదు చేయాలి.
video వెనక్కి.
మనం ఇన్ఫర్మేషన్ ఇస్తే దానికి మన డిపార్ట్మెంట్ వారు కూడా మనకు సహకరిస్తారని చెప్పేసి మనం భావిస్తున్నాం. కంపల్సరీ గోవధ నిషేధ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ప్రకారం కూడా కేసు నమోదు చేయాలి. ఈ రోజున మన హిందువులకి దౌర్భాగ్యం ఏంటంటే మన హిందువుల పుణ్యానికి మన గోమాతను వాడుకుంటున్నామే తప్ప మన తల్లిని కాపాడుకోలేకపోతున్నాం. ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా బాధ్యతగా మన తల్లిని కాపాడుకోలేకపోతే మన రాబోయే రోజుల్లో హిందూ ధర్మం అనేది, హిందువులు అనేది కనుమరుగైపోయే ప్రసక్తి ఉంది. కాబట్టి మన పుణ్యానికి మన గోమాతను వాడుకోవడం కాదు, కనీసం దానికి ఒక గడ్డి పరకన్నా పెట్టి మన తల్లి గోమాత ఈ విధంగా వధించకుండా చూడండి మన తల్లి గోమాత పరిస్థితి ఈరోజు. మీరు గృహప్రవేశానికి తల్లి గోమాతని పుణ్యం కోసం ఇంట్లోకి తీసుకెళ్లి పూజలు చేసుకున్న మన గోమాత పరిస్థితి చూడండి ఎలా ఉందో. ధర్మానికి ప్రతిరూపమైన మన వృషభాన్ని ఈ విధంగా వధించి ఈ రోజున తరలిస్తున్నారు. ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా గమనించండి ఈ విషయాన్ని. గమనించి ఈ గోవధను ఆపడానికి ప్రతి ఊర్లో కూడా హిందువులు బయటికి రావాల్సింది కోరుతున్నాం. జై శ్రీరామ్, జై గోమాత, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై గోమాత, జై గోమాత, జై గోమాత.